ఇస్తాం మేము. మేము
హుసేన్ కొంచెం.
Annual crime report from
వస్తున్నట్టున్నా.
నీ దాంట్లో వెండి వస్తుంది, బంగారు అయ్యి.
22. Suresh SI IT core. Kalyan Raj inspector.
13/12/2023 తేదీన రాత్రి సుమారు 9:15 దేవిరెడ్డి వారి వీధి గేవాచంద్ అని ఆయన ఇంట్లో ఒక కుదువు వ్యాపారి, ఈయన ఇంట్లో ఒక దొంగతనం జరిగింది. ఏంటంటే రాత్రి 9:15 ఒక ముగ్గురు ఇంట్లోకి వెళ్తారు. వెళ్ళే క్రమంలో ఒక వ్యక్తి, అతనికి తెలిసిన వ్యక్తి, మేము కుదువు పెట్టాలా, డోర్ ఓపెన్ చేయమంటే ఇతను ఓపెన్ చేస్తాడు. లోపలికి వెళ్ళిన తర్వాత అతనితో పాటు ఇంకిద్దరు లోపలికి వెళ్ళి అతన్ని కట్టేసి అతని దగ్గర ఉన్నటువంటి గోల్డ్ డబ్బులు తీసుకెళ్ళడం జరిగింది. ఈ క్రమంలో ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే పోలీసు వాళ్ళు అక్కడికి వెళ్ళటం, first reasons we don't know. మా దగ్గర కొన్ని వీడియో రికార్డింగ్స్ కూడా ఉన్నాయి. నా దగ్గర ఏం పోలేదు, డబ్బులు మాత్రమే 15,000 పోయిందని చెప్తాడు.
ఫస్ట్ ఏదైతే మనం రికార్డ్ చేసినప్పుడు అది he discloses that. ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్లో మనం అక్కడ ఉన్న సీసీ ఫుటేజ్ పట్టుకోవడం కావచ్చు, మనకి సిడిఆర్స్ డిఫరెంట్ టెక్నికల్ ఇన్ఫర్మేషన్స్తో మనం పట్టుకుంటే దీంట్లో 6 మంది ముద్దాయిలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మనకి బాపట్ల జిల్లా, అలాగే చిత్తూరు జిల్లా, మూలాపేట నెల్లూరు, నెల్లూరు నుంచి నలుగురు, మిగతా వాళ్ళు ఇద్దరు, ఒకరు బాపట్ల, ఒకరు చిత్తూరు. ఇక్కడి నుంచి వచ్చి ఈ డబ్బులు అతని దగ్గర నుంచి తీసుకెళ్ళడం జరిగింది. మొత్తం ప్రాపర్టీ అంతా ఇంటాక్ట్గా రికవర్ చేయడం జరిగింది. నెల్లూరు టౌన్ డిఎస్పీ గారు, అలాగే ఇన్స్పెక్టర్ 3 టౌన్ సంతపేట, వీళ్ళ టీం అంతా కలిసి ప్రాపర్టీ అంతా రికవర్ చేయడం జరిగింది. 6 మంది ముద్దాయిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వాల్యూ వచ్చేసి సుమారుగా 700 గ్రాములు, 720 గ్రాములు ఎంత ఉంది. దీని వాల్యూ 700 గ్రాముల వాల్యూ సుమారుగా మార్కెట్ వాల్యూ ఇప్పుడు మీకు 35 నుంచి 40 లక్షల వరకు ఉండొచ్చు. ఇది ప్రాపర్టీ అందరికీ ఈ టీంని ఇంత ఫాస్ట్గా డిటెక్ట్ చేయడానికి we appreciate from the district administration. ఎవరెవరైతే దీంట్లో పాల్గొన్నారో వీళ్ళు appreciate them. This is from my side. Anything from you? కొత్త వాళ్ళు వీళ్ళు ఏంటంటే వీళ్ళకి ఒక పిచ్చింది, గుప్త నిధులు తవ్వకాలు ఉంటాయి కదా, ఆ పిచ్చింది. ఈ డబ్బులంతా తీసుకెళ్ళి దాంట్లో చాలా లాస్ అయినారు, అప్పులు అయిపోయినారు. దానివల్ల ఇది కొత్త ఎంఓ ఎంచుకొని స్టార్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతానికైతే మా దృష్టిలో వీళ్ళు పాత నేరస్తులు అని ఏం లేదు. Enquiry still going on. అందరూ ఎవ్రీబడి దాంట్లో పరిచయమైనారు. వీళ్ళు ఆ గుప్త నిధుల అన్వేషణలో పరిచయమైనారు. ఓకే, మనకి నెల్లూరుకి కనిపిస్తుంది, అది తీసేస్తాను ఇంకా టేక్ it. Enforcement bureau తరపు నుంచి 37 కేసులు 3,19,000 సీజ్ చేయడం జరిగింది. Next sand over tonnage fine. Next దగ్గర దగ్గర 29 మందికి 28 మందికి ఎవరైతే సారా కార్చుకుంటామో ఆల్టర్నేట్ లైవ్లీహుడ్ మెకానిజంలో 27,50,000 అంటే వాళ్ళ వృత్తిని మార్చేదానికి 27,50,000 వాళ్ళకి శాంక్షన్ చేయడం జరిగింది. Next other developments, we got 3 vehicles from corporate social responsibility and AC helmets కూడా మనకి కొన్ని వచ్చినాయి. We are using some people are using them. Next అండ్ మనము అగైన్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో ఒక బ్యూటిఫుల్ వెరీ బిగ్ డిపిఓలో సైబర్ ల్యాబ్ కూడా ఒకటి స్టార్ట్ చేయడం జరిగింది. Cyber especially again cyber crime and training we are able to do that, will start doing that. అది 3 డేస్ బ్యాక్ ఓపెన్ చేయడం జరిగింది, mean day before yesterday. It will be very helpful to the department. Next, thank you. This is the entire nutshell kept. Anything from your side you can ask now. కావట్లేదా? So ఇప్పుడు ఒకటి మీకు ప్రాపర్ మెకానిజం ఉంది మనకు సిస్టంలో. ఒకటి గుర్తుపెట్టుకోండి, అన్యాయం జరిగిన వాళ్ళు ఎక్కడ ఆగరు. ఎఫ్ఐఆర్ ఎక్కడైనా కాలేదు అంటే they can come to Spandana, they are coming to Spandana. We are taking if at all you have any specific issue can get come to me. Specific ఒకటి రెండు issues I will think of that. ఒకటి రెండు issues we cannot relate to the entire district కదా, this is entire district ఇది, అది will take care of it. అట్లాంటిది ఏమన్నా అంటే మా దృష్టికి తీసుకురండి, will resolve it. Okay.
Sir, ఇప్పుడు హైదరాబాద్లో ఈ ఎస్ఆర్ నగర్ సర్వీస్ అపార్ట్మెంట్ నెల్లూరు వాళ్ళ మీద కేసు కూడా నమోదైనట్టు అక్కడ కేసు నమోదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.